ఈ వారం క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం. German Open World Tour Super 300 badminton tourney మహిళల డబుల్స్ విభాగంలో హైదరాబాద్కు చెందిన బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పుల్లెల గాయత్రి తన పార్ట్నర్ ట్రెసా జాలీతో కలిసి క్వార్టర్ ఫైనల్కు చేరింది. గురువారం జరిగిన ప్రీ క్వార్టర్ ఫైనల్లో గాయత్రి ట్రెసా జోడీ 21-10, 21-11తో చెక్ రిపబ్లిక్ ప్రత్యర్థులపై గెలిచారు. 10వ సీజన్ ప్రో కబడ్డీ లీగ్ ఆఖరి అంకానికి చేరుకుంది. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో నేడు జరిగే ఫైనల్ పోరుతో ఈ సీజన్కు తెరపడనుంది. తొలిసారి తుది సమరానికి చేరుకున్న హర్యానా స్టీలర్స్తో గత ఏడాది రన్నరప్ పునేరి పల్టన్ అమీతుమీ తేల్చుకోనుంది.
They play a lot of kabaddi with each other. Okay, now Rough super tackle opportunity. 1, 2, they have taken the piece. That is Rough super tackle. Magar Ki Jakkad.
ఇప్పటి వరకు 9 సీజన్లు జరగగా పునేరి పల్టన్ రెండోసారి, హర్యానా స్టీలర్స్ తొలిసారి ఫైనల్ చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ఫైనల్స్లో ఏ జట్టు గెలిచినా తొలిసారి ప్రో కబడ్డీ లీగ్ ట్రోఫీ ఛాంపియన్స్గా అవతరించనున్నాయి. ధర్మశాల వేదికగా ఇంగ్లాండ్తో జరగబోయే 5వ చివరి టెస్టులో ఆడే భారత్ జట్టును ప్రకటించారు.
This could be it. So India win the series. They win this test match by 5 wickets. And it's an unbroken partnership that's taken them home.
నాలుగో టెస్టుకు దూరంగా ఉన్న బుమ్రా ఈ మ్యాచ్తో రీ ఎంట్రీ ఇచ్చాడు. బుమ్రా జట్టులోకి తిరిగి వచ్చాడంటే తుది జట్టులో అతని స్థానం ఖరారైనట్టే. మహిళల ప్రీమియర్ లీగ్ T20 cricket టోర్నీలో ఢిల్లీ క్యాపిటల్స్తో గురువారం జరిగిన మ్యాచ్లో స్మృతి మంధాన సారథ్యంలోని ఆర్సీబీ బెంగళూరు జట్టు 25 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఢిల్లీ ప్లేయర్లు Marizanne Kapp, Jess Jonassen all-round ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ నిర్దేశించిన 195 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగిన బెంగళూరు 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 169 పరుగులు చేసి ఓడిపోయింది. ఆసియా ఆక్వాటిక్స్ ఛాంపియన్షిప్లో భారత బృందం స్వర్ణం సొంతం చేసుకుంది. 4x200 metres free style relay విభాగంలో ఆర్యన్ నెహ్రా, అనీష్ గౌడ, సాజన్ ప్రకాష్, శ్రీహరిల బృందం 7 నిమిషాల 26.64 సెకండ్లో రేసు ముగించి అగ్రస్థానంలో నిలిచింది. వియత్నాం జట్టుకు రజతం, థాయిలాండ్ బృందానికి కాంస్యం లభించాయి. మహిళల 200 మీటర్ల వ్యక్తిగత విభాగంలో పాలక్ జోషి స్వర్ణం నెగ్గింది.
ఐటీఎఫ్ మహిళల ఓపెన్ టోర్నమెంట్లో తెలుగు అమ్మాయి యమలాపల్లి సహజ క్వార్టర్ ఫైనల్లోకి దూసుకెళ్లింది. గురువారం సింగిల్స్ ప్రీ క్వార్టర్స్లో మన దేశానికి చెందిన రియా భాటియాను ఓడించింది. 2027 ట్రాక్ అండ్ ఫీల్డ్ ప్రపంచ ఛాంపియన్షిప్కు బీజింగ్ ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ ఛాంపియన్షిప్ నిర్వహణకు అయ్యే సుమారు 7,000 కోట్ల రూపాయల ఖర్చును భరించేందుకు ఇటలీ సిద్ధంగా లేకపోవడంతో చైనాకు అవకాశం ఇవ్వాలని తాజాగా ప్రపంచ అథ్లెటిక్స్ కౌన్సిల్ నిర్ణయించింది.